అందరికీ నమస్కారం అండి. జనవరి ఫస్ట్ రోజు వీడియో అన్నట్టు ఇది. ఇక్కడ నేను మా చెల్లి అయితే ఫోటో దిగాము, అది నైట్ దిగింది. అయితే ఉదయం అయితే నేను పాశం వండాను. తర్వాత మా ఆయన మధ్యాహ్నానికి అయితే ఏట తలకాయ మాంసం అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ నేను బగారా అన్నం అయితే వండుతున్నా. కేక్ ముక్కలు అదే ఫస్ట్ తారీఖు కదా, జనవరి ఫస్ట్కి కేక్ కట్ చేస్తే ఆ కేక్ అనేది తలా రెండు మూడు పీసులు అయితే వచ్చినవి. అవి తినేదైతే క్లిప్ అక్కడ పెట్టాను నేను. నైట్ తీసింది, అంటే నెక్స్ట్ డే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా కాబట్టి ఆ క్లిప్స్ అనేవి నేను ఆడ పైన చూపిస్తున్నా అన్నట్టు. చాలా పెద్ద కేకులే తీసుకొచ్చారండి. ఇంకా అవి మొత్తం కట్ చేసి అందరికీ టిఫిన్ ప్లేట్లు అలా పెట్టారు. ఇక్కడ ఉదయం నేను వండిన పాయసం అయితే అలా వేసుకుని తిన్నారు. అది గ్లాస్లో నెయ్యి పోసి అట్ట అన్నంలో పెట్టా, వేడిగా ఉంటుందని. ఇంకా వేసుకున్నప్పుడు వేడిగా వేసుకోవచ్చు కదా, మళ్ళీ వేడి చేయకోకుండా అనేసి. మాది కిచెన్ వచ్చి అది లైటింగ్ సరిగ్గా కనిపించదు, ఎందుకంటే సున్నం వేయలేదు, ప్లాస్టింగ్ ఒక పక్క చేస్తే ఒక పక్క చేయలేదు. మాది ముంపు గ్రామం కాబట్టి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా రోజులు అవుతుంది, కానీ చాలా వర్క్ అనేది ఉంది ఇంటి పని. ఇల్లు అయితే రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెన్ కట్టుకున్నాం, కానీ ఇంకా చాలా పని అయితే ఉన్నది. సున్నం వేయటం ఉంది, ప్లాస్టింగ్ ఆడాడ చేసేది అయితే ఉన్నది. అందుకే నేను ఎక్కువ వీడియోలు అయితే ఇందులో చేయను. కాకపోతే ఈరోజు జనవరి ఫస్ట్ రోజు వీడియో ఒకటి చేద్దామని అయితే నేను చేస్తున్నా అన్నట్టు. ఏట తలకాయ మాంసంకి కాళ్ళు కానీ వేశారు అందులో. ఇక్కడైతే కూర వండుతున్నాం అన్నట్టు. మా పిల్లలు అయితే ఈ కూర తినరు, వీళ్ళు వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇంక మా ఆయన నేనే తినేది. బగారా అన్నానికేమో ఒక గ్లాసు బాస్మతి రైస్ పోసిన, రెండు గ్లాసులు సామసుర రైస్ అయితే పోసి అయితే వండిన అన్నట్టు. అది నేనే వండాను. ఇక్కడ కూర వండుతుంటే నేను కొన్ని ఒక్కొక్కసారి తీస్తున్నా వీడియో, ఒక్కొక్కసారి అయితే తీయలేదు.
ఈరోజు రెండో తారీఖు కదా, బరువులు అయితే నిన్న కొంతమంది వేసిన, ఈరోజు కొంతమంది అయితే బరువులు అయితే ఆన్లైన్ చేయటం జరిగింది. టీహెచ్ఆర్ కానీ ఒక ఇద్దరు ముగ్గురికి అయితే కొట్టాను. ఎఫ్ఆర్ఎస్ ఫేస్ అథెంటికేషన్ చేయాలి కదా, అలా అనేది చేశాను. కానీ ఎంతసేపటికి కాలేదు పొద్దున. అయితే నేను ఫస్ట్ మళ్ళీ ప్లే స్టోర్కి వెళ్ళి అయితే అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేసినాక మాత్రం రెండు అయితే అయినాయి. టీహెచ్ఆర్ ఫేస్ అథెంటికేషన్ అనేది ఎమ్మటే అవుతున్నట్టయితే అయినాయి. ఈ ఫేస్ అథెంటికేషన్ చేయటమే చాలా ఇబ్బందిగా ఉంటుంది టీహెచ్ఆర్కి అయితే మాత్రం. ఇంక అన్నీ కొద్దిగా ఒక రకంగా అవుతున్నాయిలే కానీ ఇది మాత్రమే చాలా ఇబ్బందిగా ఉంటుంది. తొందరగా తీసుకోవటం లేదు, అది తిరుగుతూనే ఉంటుంది. లేదా ఆఫీస్ ఫోన్లోనైతేనేమో ఊరికే ఎమ్మటే తీసుకుంటుందిలే కానీ తర్వాత అన్మ్యాచ్ అని అయితే not match అని అది ఇది అనేది వస్తూ ఉంటుంది. అట్టాగే చేశాను. కాకపోతే మనం ప్లే స్టోర్లో అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేసిన తర్వాత మాత్రం కొంచెం వెంటనే అయినట్టు అయితే అనిపించింది. ఎందుకంటే ప్రీ స్కూల్ పిల్లల్ని అయితే తీసుకొని వస్తుంటారు కదా తల్లులు, వాళ్ళకైతే టీహెచ్ఆర్ అనేది ఈరోజు ఒక ముగ్గురికి అయితే చేసిన అయిపోయింది.
ఈ మధ్య అయితే ఈ పండగ హడావుడి ఎంత వర్క్ బిజీగా ఉండటం వల్ల వీడియోస్ పెట్టకైతే వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. వీడియోలు కానీ అసలు పోవట్లేదు, రీచ్ ఉండట్లేదు. ఇంతకుముందు one K two K views వచ్చిన వాటికి కూడా ఇప్పుడు తొంభై, నిన్న మొన్న పెట్టిన వీడియోకి అయితే ఒక తొంభై వ్యూస్ మాత్రమే వచ్చినాయి అన్నట్టు. ఇంక పోషన్ ట్రాకర్ గురించి అయితే మంచిగానే వస్తాయి. పోషన్ ట్రాకర్ గురించి ఏదైనా చెప్తే మాత్రము వ్యూస్ వస్తున్నాయి. ఇంక చేసేదేముంది, పోషన్ ట్రాకర్లో ఈ టీహెచ్ఆర్ మాత్రమే కొట్టేటప్పుడు ఫేస్ అథెంటికేషన్గా చాలా ఇబ్బంది అయితే అవుతుంది. అబ్బాయి ఐడీల గురించి చెప్తే కానీ నేను కాలే కాలే అని అన్నారు. అవి దాదాపుగా అయితే చాలామంది అయిపోయినాయి, కానీ మరి అక్కడక్కడ ఉన్నారేమో కాని వాళ్ళు తెలియదు. మేము చేసే ఈ వంట అయితే మధ్య మధ్యని నేను వీడియో అయితే తీసా కదా, లాస్ట్కి ఎలా వచ్చింది అనేది కానీ వీడియో తీసాను చూడండి. కూర అయితే మంచిగానే కుదిరింది. జనవరి ఫస్ట్ పండగ ఎలా చేసుకున్నాం అనేది అయితే కొన్ని క్లిప్పులు తీసిన అయితే నేను అయితే ఇక్కడ పెట్టాను. లాస్ట్కి అయిపోయేసరికి అయితే పదకొండు అలా అయ్యింది మాకు. లేచి వెళ్ళి వచ్చే ఇంటికి వచ్చేటప్పుడు అయితే అటు తీసా అన్నట్టు. ఆ వీడియో తీసేటప్పుడు మళ్ళీ అందరూ చూస్తే బాగోదని అయితే నేను షార్ట్గా తీస్తూ ఉంటాను.
కేక్ ముక్కలు ఇచ్చారు, అలాగే బిస్కెట్లు కానీ ఇవ్వటం జరిగింది. గుడ్డే బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చారు మాకు. కూర అయితే ఉడుకుతూనే ఉన్నది. ఇలా అయితే పండగ అనేది మేము జనవరి ఫస్ట్ అనేది సెలబ్రేట్ చేసుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత బరువులు అనేది మళ్ళీ ఆన్లైన్ చేసేవి ఉన్నాయి, అవి ఆన్లైన్ చేయాలి. చాలా టైం అయితే అసలు ఉండట్లేదు. కాకపోతే ఇంక వీడియో చేయాలని అయితే ఈ వీడియోని నిన్నటిది ఎడిట్ చేయడానికి చాలా టైం పడుతుంది. అంటే కొన్ని క్లిప్స్ ఇస్తున్నా కదా, కొన్ని నైట్ తీసినవి, ఇది వంట మధ్యాహ్నం చేసే వంట, నైట్ మేము అక్కడ జనవరి ఫస్ట్ చర్చి దగ్గరికి వెళ్ళినవి ఆ వీడియోలు పెట్టడం. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఒకవేళ అంగన్వాడీ గురించి కానీ ఏదైనా ఏమైనా మాట్లాడుకోవాలనుకున్నా కానీ కామెంట్ ద్వారాగా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ నేను అన్నం వేసేటప్పుడు అయితే మర్చిపోయా వీడియో తీయటం, అంటే ఆ వీడియో ఆన్ చేయలేదు పట్టుకున్నా కానీ ఫోను. తర్వాత అయితే ఇక అన్నం అయితే ఎలా వచ్చిందని చూపిస్తున్నా. బాస్మతి రైస్ ఒక గ్లాసు, రెండు గ్లాసులు సాంబశివరం బియ్యం అయితే పోసిన. అచ్చం బాస్మతి రైస్ అయినా నాకైతే సప్పగా అనిపించింది. కూర అయితే మొత్తం ఇంక ఎసరంతా ఇంకిన తర్వాత అయితే ఇంక ఇలా అయితే వచ్చింది. కూర కానీ చాలా మంచిగా కుదిరింది. మా పిల్లలు అయితే ఇది తినరు కాబట్టి మళ్ళీ వాళ్ళకి చికెన్ వేరే వండాల్సి ఉంటుంది. ఆ లోపు నేనైతే చర్చికి వెళ్ళిపోతా కూడా. ఇక్కడైతే మా ఆయనకైతే అన్నం అయితే వేసి తీసుకొని పోతున్నా కాబట్టి ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఏ వీడియో చేయాలా ఏమో తెలియక ఇవి అయితే తీసాను నేను. ఏదో ఒక వీడియో అయితే తప్పకుండా అయితే డైలీ పెడుతుంటాను. సపోర్ట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. వ్యూస్ అసలు రావట్లేదు, లైక్ చేస్తే ఇంకొంతమందికి పోతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన అంగన్వాడీ గురించి కూడా పెడుతూ ఉంటా కాబట్టి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇక అన్నం కూర ఇది ఒకసారి మళ్ళీ చూపిస్తున్న తీసిన అన్నట్టు వీడియో. తర్వాత మధ్యాహ్నం అయిపోయింది కదా, ఇంక ఇది నైట్కి కానీ ఇదే ఉంటుంది. ఇంకా నేను సాయంత్రం కానీ ఏం పని ఉండదు, ఇంక ఇంట్లో వంట పని ఇది. మంచి రెడీ అయితే చర్చికి వెళ్తా. Thank you.